హాయ్ ఫ్రెండ్స్, ఉలుమలక సాంబార్ కట్టెల పొయ్యి మీద ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ ఎసరు పెట్టుకొని బాగా కాగించాల. అది కాగిన తర్వాత ఉలుమలకని బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. అది ఉడికే లోపల మనము సాంబార్ మసాలాకి రెడీ చేసుకోవాలి. ధనియాల పొడి, చెక్క, లవంగము, వెల్లుల్లి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, చింతకాయ, పచ్చి కొబ్బరి, పసుపు అన్నీ మిక్సీ పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని వంకాయలని వాష్ చేసుకొని వేసుకోవాలి సాంబార్లోకి. అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న మసాలా, ఇంకా టమోటాలు, దానికి తగినంత సాల్ట్ వేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అది ఉడికిన తర్వాత మనము పోపు పెట్టేసేసుకోవాలి. కొంచెం ఆయిల్, సాసులు, కరివేపాకు, ఆనియన్ వేసి పోపు బాగా వేగిన తర్వాత సాంబార్లోకి వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి, అంతే. సూపర్ టేస్టీగా ఉండే ఫ్రెండ్స్. అవుట్ సైడ్ కదా చేసింది, అవుట్ సైడ్ వాతావరణానికి చాలా టేస్టీగా వచ్చిండే. ఒకసారి మీరు ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.